జై జై నంద యువశక్తి, జై జై నంద, జై జై నంద యువశక్తి, జై జై నంద, జై జై నంద, జై జై నంద.
స్వామి వివేకానంద జయంతి సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేశవ్యాప్తంగా స్వామి వివేకానందుల వారి యొక్క జయంతిని పురస్కరించుకొని జాతీయ యువజన దినోత్సవం పేరు మీద అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, సదస్సులు కానీ, క్రీడా క్రీడా పోటీలు కానీ, సెమినార్స్ కానీ అనేక రకరకాల కార్యక్రమాలను ఇలా దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటూ ఉన్నారు. మరి స్వామి వివేకానందుల వారిని స్ఫూర్తిగా తీసుకొని వారి చరిత్ర కూడా రాబోయే తరాలకు అందించాలనే ఉద్దేశంతో వారు అనేక సంస్థలు కూడా వారి యొక్క జీవిత చరిత్రను, వారి యొక్క ఆశయాలను, వాళ్ళ లక్ష్యాలను కూడా ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఈ సనాతన ధర్మాన్ని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినటువంటి గొప్ప మహనీయుడు స్వామి వివేకానంద. ఒకవైపు భారతదేశాన్ని ఇతర దేశాలు హేళనగా చూస్తున్న సందర్భంలో, చులకన భావంతో చూస్తున్న సందర్భంలో వారి యొక్క ఉపన్యాసం ద్వారా, వారి యొక్క పర్యటన ద్వారా భారతదేశం యొక్క కీర్తి ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పి ఎవరైతే హేళన చూస్తున్నారో వాళ్ళ నోళ్ళను మూయించినటువంటి ఒక గొప్ప మహనీయుడు స్వామి వివేకానంద. ఇక రాబోయే రోజున ముందే ఊహించుకున్నారు స్వామి వివేకానంద వారు. అందుకే రెండు వందల సంవత్సరాల క్రితమే వారు ప్రకటించారు, తల్లి భారతమాత ప్రపంచంలో అత్యున్నత సింహా సింహాసనం మీద ప్రతిష్ఠించినటువంటి అద్భుత సన్నివేశం నా కళ్ళలో కనబడుతుందని చెప్పి ఆ రోజు స్వామి వివేకానంద వారు అయితే ప్రకటించారు. దాన్ని ఆదర్శంగా తీసుకొని స్వామి వివేకానంద యొక్క ఆశయాన్ని నెరవేర్చడానికి కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం యువత కోసం, యువతను ఒక స్ఫూర్తిదాయకమైన జీవితం గడిపే విధంగా అనేక సంక్షేమ పథకాలను ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. స్టార్టప్ ఇండియా పేరుతోని ఇవాళ యువత ఉద్యోగాల కోసం కాదు, యువతనే ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగాలని చెప్పి ఇవాళ అనేక విధంగా ప్రోత్సహించే ప్రయత్నం ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తున్నది. ఇవాళ ప్రధానమంత్రి రోజ్గార్ మేళా పేరుతోని సంవత్సర కాలం లోపల ఈ దేశంలోని యువతకు పది లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఏ యొక్క ఆరోపణ లేకుండా, అక్రమాలు లేకుండా, పైరవీలు లేకుండా కష్టపడి చదువుకున్న యువతకు ఉద్యోగాలు ఇస్తున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. అనేక రకాల రుణాలు ఇవ్వడం కానీ అనేక రకాల ప్రోత్సాహిస్తున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కాబట్టి దాంతోపాటు ఈ దేశాన్ని శక్తివంతమైన భారతదేశ నిర్మాణంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఆర్థిక ప్రగతిలో పదవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశం ఇవాళ ఐదవ స్థానానికి వచ్చిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా రెండు వేల నలభై ఏడు నాటికి ఈ దేశాన్ని నెంబర్ వన్ స్థానానికి తీసుకోవాలని చెప్పి ఏకైక లక్ష్యంతో ముందుకు సాగుతున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కాబట్టి ఆ స్వామి వివేకానంద వారి ఆశ నెరవేర్చే దిశగా ఇలా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇలా ముందుకు సాగుతుంది. కాబట్టి ఇటువంటి సంక్షేమ పథకాలను అందరూ ప్రోత్సహించాలి. ఇటువంటి ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి నేటి యువత అండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ స్వామి వివేకానంద వారి యొక్క జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు.
జాతీయ కిసాన్ మోర్చా అధ్యక్షులు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు, చప్పట్లు కొట్టాలి గట్టిగా వాళ్ళని. అదేవిధంగా దాడి సుధాకర్ గారిని, కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు అందరినీ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. స్థానిక కార్పొరేటర్ రాపర్తి విజయ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా కల్పన గారు కల్పన గారు వీరు ఆరోగ్య విభాగంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించి మనకు ఆరోగ్య హెల్త్ దానిలో వైద్య రంగంలో యువ సేవ పురస్కారం తీసుకోవడం జరిగింది.
వాసాల రమేష్ అన్న, బుగ్గిల రమేష్ అన్న అందరినీ కూడా కార్పొరేటర్ రామ్ అందరినీ కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా బండా రమణారెడ్డి అన్న గారిని కూడా అందరినీ వేదికపై కార్పొరేటర్లు గౌరవంగా మేము వేదికపైకి పిలుచుకుంటా ఉంటాను. అన్న పేరు నిషిత గారు, సుమలత ఇరుకుల్ల, పడాల అర్చన ఉదయం నిర్వహించుకోవడం జరిగింది. వీరు కొంచెం లేట్ రావటం వల్ల పార్లమెంట్ సభ్యుల చేతి మీదుగా ఇవ్వడం జరిగింది. సంధ్య గారు సైదాపూర్ వారిని కూడా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
హలో, ఇది మన శివ థియేటర్ అన్న, శివ theatre theatre Shiva theatre
సుమలత ఇరుకుల్ల గ్రామీణ ప్రాంతాల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారందరినీ కూడా జనవరి ఇరవై ఇరవై నాలుగు నాడు ఓటర్ అవేర్నెస్ కార్యక్రమం సందర్భంగా ఓటర్లు నిర్వహించి అనేక గ్రామాల్లో వాళ్ళు చైతన్యపరచడం జరుగుతుంది.
Shiva theatre Shiva theatre జయంతి నడుస్తుంది వివేకానంద జయంతి. నువ్వు రా అన్న ఇక్కడికి. వివేకానంద ఉంది కదా జయంతి. హలో, ఏడు దాకా వచ్చినావు ఇప్పుడు? ఏడికి వచ్చినావు అన్న? ఇడికి రా, అయిపోయేటట్టుంది దా ప్రోగ్రామ్. వచ్చిర్రు దా నువ్వు.
ఈ సందర్భంగా కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారిని ఒక రెండు మాటలు యువతను తెచ్చి శుభాకాంక్షలు, స్వామి వివేకానంద శుభాకాంక్షలు అన్న, శుభాకాంక్షలు అన్న. అన్న చెప్పారు అన్న, అన్నకు యువ సంఘాల తరఫున చిన్న మెమోట అన్నకు మెమోట.
ఏం బండి ఇటు వచ్చినావు? బాగా నానే
ఏదైనా వీడియో ఏంటిది?
వీడియో today today Telangana eighteen today.
అవునా? ఎప్పుడన్నా ఎప్పుడు?
One year అయిపోయింది.
అవునా?